అందరూ గారు విజయవాడ రమ్మంటే, కలెక్టర్ హౌస్ ముట్టడి చేయాలంటే రమ్మంటే అందరు ఎక్కడెక్కడ ఊర్లలో వాళ్ళు పోలీసు వాళ్ళు వాడి హౌస్ అరెస్ట్ చేశారు. ఆ రోజు అపరెంట్లీ ఆ రోజు రాఖీ.
ఓకే.
అయితే పోలీసు వాళ్ళు పొద్దున్న మేము రెడీ అయ్యి కిందకు వచ్చే రాబోలు జనాలు పోలీసు వాళ్ళు విపరీతంగా ఉన్నారు. సిఆర్పిఎఫ్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక 50 మంది 60 మంది పోలీసు వాళ్ళు ఉన్నారు. అయితే ఐడియా వచ్చి యాక్చువల్లీ మా సిస్టర్కి వచ్చింది ఐడియా అది.
ఓకే.
మా అక్కతో మాట్లాడుతా అంటే, అరే ఎట్టా వాళ్ళు రాఖీ కదరా కట్టరా అందరికీ చెప్పింది. సరే వాళ్ళు రాఖీలు తెప్పించుకొని మా వైఫ్తో అందరూ కట్టించాం.
ఓకే. అందులో ఎవరో కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారంట.
నిజమే బాబు, ఇమ్మీడియట్గా బాబు పోలీస్ ఆయన తీసి ఒక 1000 రూపాయలు ఏదో ఇచ్చారు. నేను అనుకున్న చరిత్రలో ఫస్ట్ పోలీసు వాడు మనకి ఇచ్చింది మనకి ఇదే. పైగా వాడు ఇచ్చింది కూడా అదే కుమారి,
అజయ్ కుమార్ ఇచ్చారా? ఓకే,
అతనే ఇచ్చింది.
coincident. So yeah, so finally ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు మీ శ్రీకాళహస్తి ప్రజలకి, మీకెందుకు ఓటేయాలి?
అమ్మ, శ్రీకాళహస్తిలో రౌడీజం తగ్గాలన్నా, ఫ్యాక్టరీల్లో మళ్ళా దారులు పెట్టి ఒక డెవలప్మెంట్ చూపిస్తూ, మళ్ళా ఎవరైతే కాళహస్తి పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తూ, 33% రిజర్వేషన్ కల్పిస్తూ, దాని తర్వాత ఏమైతే భూ కబ్జాలు చేసినారో అవన్నీ కూడా కబ్జా నుంచి విడిపిస్తూ, మళ్ళా ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి అందిస్తూ, ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో అది మళ్ళా వాళ్ళు ఎవరైతే భూబకాసుల నుంచి విడిపిస్తూ తీసుకొచ్చి, మళ్ళా స్కిట్ కాలేజ్ ఎవరైతే మా నాయన చేసినాడో ఆయన కళ దాన్ని చంపేశాడు, మూసేశాడు, దాన్ని మళ్ళా తెరిపిస్తూ, ఏదైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో డయాలసిస్ సెంటర్ మా అమ్మగారు చేశారు, దాన్ని కూడా చంపేశారు, మళ్ళా దాన్ని తెరిపిస్తూ, ఏదైతే శ్రీకాళహస్తి టెంపుల్లో ఈ మాఫియా పెట్టుకొని ఇద్దరు కోట్లు దండుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తూ, ఎక్కడైతే అరాచకాలు జరుగుతున్నారో వాళ్ళందరినీ తీసి లోపలేసి వాళ్ళు శిక్షిస్తూ, తర్వాత ఏమైతే డెవలప్మెంట్ జరగలేదో హౌసింగ్ కావచ్చు, నీళ్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, లైట్లు కావచ్చు, ఇవన్నీ కూడా బాగా చేస్తూ మీ వద్దే ఉంటాను, మీ చెంతే ఉంటాను, కష్టపడతాను, మీ మనిషిగా ఉంటా, మీలో ఒకటిగా ఉంటానని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను అందరినీ.
ఓకే, రివెంజ్ ఉంటుందన్నమాట అయితే భారీగా.
రివెంజ్ 100% ఉంటుందమ్మా, రివెంజ్ లేకుండా ఎందుకు ఉంటుంది?
ఓకే,
ఇప్పుడు అందరూ రివెంజ్ అవసరం లే. మాకు పెద్ద ఆయన మా Boss Lokesh గారు రెడ్ book పెట్టాడు, మాకు పుస్తకాలు సరిపోక ల్యాప్టాప్ పెట్టాము నిండా రాసుకోవడానికి.
selected persons. Okay ఓకే okay.
అది కూడా ఆల్మోస్ట్ జీబీ కూడా అయిపోవచ్చు, అంతమంది తయారైనారు.
Oh,
వాళ్ళందరూ కూడా ఏ రకంగా మా వాళ్ళని విభజించారో ఆ రకంగా మేము చేసే అలవాట్లు లేవు. కానీ డెఫినెట్గా they will pay for it.
okay.
డెఫినెట్గా ఎవరైతే ఇవన్నీ తినేసి అరాచకాలు చేసినారో వాళ్ళందరినీ కక్కిస్తా, వీళ్ళందరినీ దారిలో పెడతా, మళ్ళా ప్రభుత్వ వ్యవస్థని ఇక్కడ జరిగే అరాచకాలు అన్నీ కూడా ఒక సెటరైట్ చేసి ఒక మంచి పాలన కాళహస్తికి ఇవ్వాలని చెప్పి ఏ రకంగా అయితే మా నాన్న గోపాలకృష్ణారెడ్డి గారు చేశారో ఆ రకంగా విత్ హైటెక్ దానికి అనుగులు వద్దు అద్దుతూ అట్లనే ఎప్పుడైతే మీరు తిరుమల పోయారు కదమ్మా, మీరు తిరుమల పోయింటారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయిన వెంటనే కారు కొండ మీద పోయిన వెంటనే అబ్బా స్వామివారికి వచ్చాం, రెండు చేతులు ఆటోమేటిక్గా వచ్చారనుకుంటే ఒకసారికి కాళహస్తికి వచ్చారనుకో అబ్బా అనుకుంటారు.
ఎస్.
ఆడ అబ్బా అని ఇటు పెడతారు, ఇక్కడే ఓవర్ నాయన అని పెడతారు.
<laughs>
రోడ్లు గుంతలు, వచ్చిన వెంటనే ఇక్కడ బ్యానర్లు అక్కడ బ్యానర్లు, ఈడ ముఖాలే ఉంటాయి. ఇక్కడ శివుడిని ఎక్కడ చూస్తారు?